హలో అండి, అందరికీ నమస్కారం. అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం నుండి కార్తీక మాసం మొదలవుతుంది. కార్తీక మాసం మొదటి రోజుకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ రోజున చేసే పూజలకు ఇంకా రెట్టింపు లభిస్తుంది. అయితే కార్తీక మాసంలో వచ్చే మొదటి రోజును కార్తీక బలిపౌడ్యమిగా పరిగణిస్తారు. ఈ బలిపౌడ్యమి నాడు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. అసలు బలిపౌడ్యమి అంటే ఏమిటి? ఈ రోజున ఎలాంటి నియమాలు పాటించాలి? శివుణ్ణి ఎలా పూజించాలి? ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం నాడు కార్తీక మాసం మొదటి రోజును బలిపౌడ్యమిగా పరిగణిస్తారు. ఎంతో శక్తివంతమైన ఈ బలిపౌడ్యమి నాడు పేదలకు ఆహారాన్ని దానం చేసి ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని విష్ణుమూర్తి వరమిచ్చాడు. కాబట్టి ఇంతటి అద్భుతమైన బలిపౌడ్యమి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శివుణ్ణి, విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ఈ కార్తీక బలిపౌడ్యమి నాడు అంటే కార్తీక మాసం మొదటి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నది స్నానాలు చేయాలి. ఈ రోజున నది స్నానాలు చేస్తే కార్తీక మాసం నెల రోజులు పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం ఉంటుంది. అయితే నది స్నానాలు చేయలేని వారు నీటిలో గంగాజలం కలుపుకొని గంగా, యమున, గోదావరి, కృష్ణ ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ ఇంట్లోనే తలస్నానం చేయండి. పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఈ విధంగా తలస్నానం చేసి శివుణ్ణి, విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించండి. ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. అలాగే ఇంటి గుమ్మాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి బంతి పూలతో అలంకరించుకోండి. అలాగే ఇంటి ముందు తప్పనిసరిగా బియ్యం పిండితో అష్టదళ ముగ్గు వేసుకోండి. ఈ విధంగా మీ ఇంటి ప్రధాన ద్వారం కలకలలాడుతూ ఉంటే మీ ఇంట్లోకి వెంటనే మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ రోజున పూజ చేసేవారు పూజ గదిలో తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే ఇక మంచి ఫలితం ఉంటుంది. లేదా మట్టి ప్రమిదలు లేనివారు పిండి ప్రమిదలో దీపారాధన చేసుకోవచ్చు. ఒక్కో దీపంలో ఐదు ఒత్తులు వేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ రెండు దీపాలు వెలిగించి దేవునికి నమస్కారం చేసుకోండి. పూజలో దేవునికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం నివేదించండి. కాబట్టి ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి దేవునికి నివేదించండి. లేదా రెండు అరటి పండ్లను నివేదించండి. అదేవిధంగా ఈ రోజున దీపారాధన చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటానికి తులసిమాల వేసి పూజ చేసుకోండి. అలాగే మహాలక్ష్మీదేవి చిత్రపటాన్ని గులాబీ పూలతో అలంకరించుకోండి. ఇక జిల్లేడు పూలతో కానీ, శంకు పుష్పాలతో కానీ, మల్లెపూలతో కానీ శివుణ్ణి పూజించాలి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకుంటే శివకేశవుల ఆశీర్వాదంతో పాటు లక్ష్మీ కటాక్షం సులభంగా సిద్ధిస్తుంది. అలాగే కార్తీక మాసం మొదటి రోజున ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఒక పూట ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత ఉపవాసాన్ని విరమించి భోజనం చెయ్యవచ్చు. అయితే ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ మరియు వెల్లుల్లి లేకుండా భోజనం చేయండి. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ బలిపౌడ్యమి నాడు తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. తులసి మొక్కలో ముక్కోటి దేవతలతో పాటు లక్ష్మీదేవి కూడా నివసిస్తుంది. కాబట్టి తులసి కోటను పూలతో అలంకరించి కుంకుమ బొట్లు పెట్టి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణలు చేయండి. మహాలక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. కార్తీక మాసం మొదటి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గోవును పూజించాలి. ఈ రోజున గోవును పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి మీ దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి గోవుకు ఆహారాన్ని తినిపించి గోమాతకు ప్రదక్షిణలు చేయండి. విశేషంగా ఈ బలిపౌడ్యమి నాడు గోమాతకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గోవు తోక నిమిరితే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే మన పురాణాల ప్రకారం పూజ గదిలో గోమాత విగ్రహాన్ని పెట్టి పూజిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. కాబట్టి పూజ గదిలో గోమాత విగ్రహం లేనివారు ఈ బలిపౌడ్యమి నాడు ఒక చిన్న గోమాత విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. విశేషంగా ఈ బలిపౌడ్యమి నాడు ఏది చేసినా చెయ్యకపోయినా సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మం ముందు మట్టి ప్రమిదలతో దీపాలు వెలిగించండి. మట్టి కుందుల్లో నువ్వుల నూనె పోసి ఓం బలిరాజయ్య నమ అనే మంత్రాన్ని చదువుతూ బలిచక్రవర్తిని తలుచుకుంటూ దీపాలు వెలిగించండి. అలాగే కార్తీక మాసం మొదటి రోజున సాయంత్రం సమయంలో ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగించండి. శివానుగ్రహంతో ఈ సంవత్సరం అంతా సకల శుభాలు కలుగుతాయి. ఈ బలిపౌడ్యమి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పేదలకు దాన ధర్మాలు చేయాలి. ఈ రోజున చేసే దాన ధర్మాలకు జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ బలిపౌడ్యమి నాడు కంద అలాగే బచ్చలి కూరను దానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసొస్తుంది. అదేవిధంగా స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తి సిద్ధించాలంటే ఈ బలిపాడ్యమి నాడు మీ భర్తలను పూజించాలి. కాబట్టి ఆడవారు తలస్నానం చేసి మీ భర్తకు కుంకుమ బొట్లు పెట్టి హారతి ఇచ్చి పాదాలకు నమస్కారం చేయండి. తద్వారా మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. మీ భర్త ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. ఇక ఈ కార్తీక మాసం నెల రోజులు మాంసాహారాన్ని తినకూడదు. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అలాగే కార్తీక మాసం నెల రోజులు ఆహార విషయంలో కొన్ని నియమాలు పాటించాలి. ప్రతిరోజు దీపారాధన చేసేవారు వేడి భోజనం తినాలి. చద్దన్నాన్ని అస్సలు తినకండి. అలాగే వంకాయ, కాకరకాయ, ముల్లంగి, దుంప ఇలాంటి ఆహారాన్ని కూడా తినకూడదు. ఈ కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేయలేని వారు ప్రతి కార్తీక సోమవారం ఖచ్చితంగా శివుణ్ణి పూజించండి. అలాగే కార్తీక మాసంలో వచ్చే కార్తీక ఏకాదశి, ద్వాదశి మరియు కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకొని శివాలయంలో దీపాలు వెలిగించండి. విశేషంగా ఈ కార్తీక మాసం నెల రోజులు శివలింగానికి అభిషేకం చేయండి. చెంబడు నీళ్లతో శివలింగానికి అభిషేకించిన ఆ శివయ్య ఎంతో మురిసిపోయి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. అలాగే కార్తీక మాసంలో చేసే వనభోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఉసిరి చెట్టు కింద కూర్చొని కుటుంబం అంతా వనభోజనాలు చేస్తే ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయని నమ్మకం. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ నెల రోజుల్లో వచ్చే కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించి శివుణ్ణి పూజిస్తే మీ కుటుంబం మొత్తానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అసలు బలిచక్రవర్తి ఎవరు అంటే మన పురాణాల ప్రకారం ఈ బలిచక్రవర్తి భూలోకాన్ని పరిపాలించాడు. ప్రజలకు దాన ధర్మాలు చేస్తూ విష్ణుమూర్తిని పూజిస్తూ విష్ణుమూర్తి ఆశీర్వాదాన్ని పొందాడు. బలిచక్రవర్తి తన సర్వస్వాన్ని విష్ణుమూర్తికి దానం చేశాడు. అందుకు సంతోషించిన విష్ణు బలిచక్రవర్తిని ఒక వరం కోరుకోమన్నాడు. అప్పుడు బలిచక్రవర్తి, ఓ దేవా, నా సర్వస్వాన్ని నీకు సమర్పించాను. నా కోసం కోరడానికి ఏమీ లేదు. కానీ భూలోకంలో ఉన్న ప్రజల కోసం ఒక వరాన్ని అడుగుతాను. ఇష్టమైతే అనుగ్రహించమని బలిచక్రవర్తి ఇలా వరాన్ని కోరుతాడు. ఆ వరం ఏమిటంటే, కార్తీక శుద్ధ పాడ్యమి నాడు భూలోకంలో ఉన్న ప్రతి ఒక్కరు దీపారాధన చేసి ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. అలా ఎవరైతే చేస్తారో ఆ ఇంట్లో నీ భార్య లక్ష్మీదేవి శాశ్వతంగా ఉండాలని విష్ణుమూర్తిని అడుగుతాడు. అప్పుడు విష్ణు తదాస్తు అని అంటాడు. కాబట్టి ఈ బలిపాడ్యమి నాడు ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మానికి మామిడి తోరణాలు అలంకరించి ఇంటి ముందు దీపాలు వెలిగించండి. ఈ విధంగా కార్తీక మాసం మొదటి రోజున శివకేశవులను పూజించి చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.